సరస్వతీదేవి మందిరం పంచమ వార్షికోత్సవం కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఫిబ్రవరి 3వ తేదీ 2025వ సంవత్సరం సరస్వతీదేవి మందిరం అన్న 9:15కు మహాగణపతి పూజతో ప్రారంభమగుడు. అనంతరం సరస్వతీదేవి అభిషేకం జరుగును. అక్షరాభ్యాసమునకు వచ్చు బాలికలకు పలక బలపం ఉచితంగా ఇవ్వబడును. తదుపరి అక్షర అభ్యాసం నిర్వహించబడును. మధ్యాహ్నం అన్న వితరణ కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమం శ్రీమతి శ్రీ శారద హనుమంతరావు ఆధ్వర్యంలో జరుగును. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నాడు సరస్వతీదేవి మందిరం నందు అభిషేకము నిర్వహించబడును. ఈ సందర్భంగా విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా ఈ అవకాశంను ఉపయోగించుకోవాలను. అలాగే సరస్వతీదేవి అభిషేకము అయిన తర్వాత పిల్లలకు అక్షరాభ్యాసము నిర్వహించబడును. అక్షరాభ్యాసం కొరకు పిల్లలకు పలక, బలపం కూడా ఉచితంగా ఇవ్వబడును. ఈ కార్యక్రమంని 1982 ఎస్ఎస్సి బ్యాచ్కు చెందినటువంటి గౌరవనీయులు శ్రీ హనుమంతరావు గారి ఆధ్వర్యంలో, అలాగే ఈ అభిషేకము, ఈ సరస్వతి దేవి పూజా కార్యక్రమము, అలాగే విద్యార్థులకు అక్షర భాష కార్యక్రమము కూడా మోనాచారి పంతులు గారి ఆధ్వర్యంలో నిర్వహించబడును. అలాగే ఈ ప్రజలకు, తల్లిదండ్రులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి విద్యార్థులతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు ప్రజలు, గ్రామ పెద్దలు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా ఈ సందర్భంగా మేము పాఠశాల తరపున కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం.